విద్యా వ్యవస్థలో సమాజానికి ఎనలేని సేవలందించి పదవి విరమణ చేసిన గండేపల్లి మండలం జడ్డా రాగంపేటకు చెందిన ఎంఈఓ కంటే ఉదయ భాస్కర్ చౌదరి, అదేవిధంగా మామిడాడ ప్రధానోపాధ్యాయుడు పసగడుల బాబురావులు ప్రజాసేవ చేసేందుకు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా శుభ పరిణామమని జగ్గంపేట శాసనసభ్యులు టీడీపీ పాలకవర్గ సభ్యుడైన జ్యోతుల నెహ్రూ కొనియాడారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఉన్న జ్యోతుల నెహ్రూ నివాసంలో తన సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు విచ్చేసిన పార్టీ అభిమానులను ఉద్దేశించి జ్యోతుల పై విధంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని రావులమ్మ నగర్లో ఉన్న జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ నివాసంలో ఏర్పాటు చేశారు. ముందుగా విశ్రాంత ఎంఈఓ ఉదయ భాస్కర్ చౌదరిని, అదేవిధంగా విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు పసగడుగుల బాబురావుకు నెహ్రూ చేతుల మీదుగా పసుపు కండువాలు కప్పి వారిరువురికి తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని అందించారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రజల యొక్క బాగోగులను తెలిసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయేనని ఆయన అన్నారు. టీడీపీ అంతటి గొప్ప చరిత్ర కలిగింది కాబట్టి ప్రజలందరూ ఆ పార్టీ వైపు చూడగలుగుతున్నారని నెహ్రూ అన్నారు. ఏది ఏమైనా పార్టీ బలోపేతానికి కృషి చేసినా ఏ ఒక్క కార్యకర్తను నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఉండదని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, జీను మణిబాబు, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, బుర్రి సత్యబాబు, తోలేటి సూర్యనారాయణ, అలాగే మామిడాడ టీడీపీ నాయకులు వేగి రామకృష్ణ, బొడ్డేటి సుమన్, పెంటకోట సత్యనారాయణ, వేగి రాంబాబు, దేశెట్టి శ్రీనివాసరావు, అల్లు రామరాజు, కొరిమిల్లి రమణ, బొడ్డేటి అశోక్, దెయ్యాల సూర్యనారాయణ, అనిపెద్ది శ్రీనివాసరావు, దాడి వెంకటరమణ, వానపల్లి గంగాధర్, సుందరపు నాగు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేయదంటే ఎక్కడ పైకి చేయదు ఎంపీటీసీ గారు రామకృష్ణ.
ఈరోజు ఈ కార్యక్రమం అంటే మా జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారి జ్యోతుల నెహ్రూ గారి యొక్క సమక్షంలో మేము మామిడాడ నుంచి నేను రిటైర్ ప్రధాన ఉపాధ్యాయుడు పసగడుగుల బాబురావు, ఇంకా మా గ్రామస్తులు కొంతమంది, తర్వాత నా సహచరుడు రిటైర్డ్ ఎంఈఓ గారి ఉదయ భాస్కర్ చంద్ర గారు, మేమంతా కూడా వారి యొక్క పరిపాలన మరి దక్షత నచ్చి వారి యొక్క చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ 6 వేరు వేరు పథకాలను బట్టి వారి యొక్క మరి అపర చాణక్యుడు, ఆయన యొక్క విజన్ ఈ ఆంధ్రప్రదేశాన్ని మరి అభివృద్ధిలో తీసుకెళ్తున్న ఉద్దేశంతో మేము మాకెంతో అంటే మేము ఉపాధ్యాయులుగా పనిచేసినా మాకు దీంట్లో కొంత జ్ఞానం ఉన్నా సరే వారి యొక్క మేధాశక్తికి వారి యొక్క పనికి మేము అంత ఆకర్షితులయ్యి మరి ఈ పార్టీలో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి యొక్క సమక్షంలో వారి పార్టీలో మేము వారు పార్టీ సమక్షంలో మేము జాయిన్ అయ్యాం. అంచేత వారు ఎప్పుడు కూడా ఇంతకుముందు కూడా వారితోటే ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత సందర్భంగా మహానుభావంగా వారి సమక్షంలో వారి వెనకాల నడవడానికి మేము సిద్ధమయ్యాం. అంచేత ఎమ్మెల్యే గారు ఏం చెప్పినా సరే మేము చేయడానికి సిద్ధంగా ఈ పార్టీకి సేవ చేయడానికి తర్వాత మేము ముందుకు వస్తున్నాం. అలాగే మరి నేను ఈ పార్టీ నాకు సహకరించినటువంటి మా జగ్గంపేట కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ గారు సత్యబాబు గారు, అలాగే ఇక్కడ మా రిటైర్డ్ ఉపాధ్యాయులు పెంటసాల కోనబాబు గారు, తోలేటి సూర్యనారాయణ గారు తదితరులంతా కూడా మా గ్రామ ఎంపీటీసీ ఏగి మన రామకృష్ణ గారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు శాస్త్రి గారు.
తెలుగుదేశం పార్టీలోకి పార్టీ పాలనా విధానాన్ని అనుకున్న మాట నిలబెట్టుకుంటూ చక్కని సుపరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేటటువంటి నమ్మకంతో విజ్ఞులైనటువంటి ఇద్దరు రిటైర్డ్ టీచర్స్, ఒకటి పసగడవులు బాబురావు, రెండు
ఉదయ భాస్కర్ చౌదరి.
ఉదయ భాస్కర్ చౌదరి గారు, ఇద్దరు కూడా జాయిన్ అవ్వడం అన్నది చాలా శుభసూచకం. ఇది ఒక సుపరిపాలనకు నిర్వచనం అని చెప్పక తప్పదు. అయితే వీరు ఏదైతే నిన్నటిదాకా విద్యా విధానంలో ఉద్యోగం చేసి పిల్లలకి విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తయారు చేయడానికి శ్రమ చేశారో, అదే రకంగా ఇవాళ కూడా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలుగా ఉండి ప్రజలకు సేవ చేయాలని, విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దడానికి వీరు సహకరించాలని, ప్రభుత్వం తీసుకునేటటువంటి కార్యక్రమాల్లో కానీ పార్టీ తీసుకునేటటువంటి కార్యక్రమాల్లోనూ కానీ వారు సహకారం తప్పక అందిస్తారని, అందివ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారిని ఇద్దరిని కూడా, బాబురావు గారిని, మన ఉదయ్ భాస్కర్ గారిని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.